ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
ఎస్సీ ఎమ్మెల్యే అభ్యర్థులలో మాదిగలే కాక మాలలు ఉన్నారని గుర్తించి మాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటూ మాల సామాజిక వర్గానికి చెందిన హల్లికెర జగన్నాథ్ ప్రసాద్ కోరారు. సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు బుధవారం జగన్నాథ ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. మడకశిర నియోజకవర్గం ఎస్సీ రిజర్వేర్గా మూడు దఫాలు సాగింది. గడిచిన మూడు దఫాలు ఎస్సీలోని మాదిగలకు ప్రాధాన్యత కల్పించారు. మిగిలిన మూడు దఫాలు ఇప్పటి నుంచైనా ఎస్సీలోని మాలలకు కేటాయించాలని పేర్కొన్నారు. మాల సామాజిక వర్గమైన తనకు వైసీపీలో ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఇవ్వాలని కోరారు. ఒకవేళ ఏ పార్టీనైనా ఎమ్మెల్యే అభ్యర్థిగా మాలలకు ఇవ్వకపోతే తను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని మీడియా సమావేశం ద్వారా వెల్లడించారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
ఓటర్లు తక్కువ. ఓటర్లు కేవలం మాలలు వేస్తారా, వేరే వాళ్ళు వేయరా? మాదిగలు మాకేం శత్రువులు కాదు, మాకే అన్నదమ్ములు ఉన్నట్లే. మేము ఎప్పుడు వాళ్ళని ఎప్పుడు కానీ ఏ పరిస్థితుల్లో కానీ మేము శత్రువులు కానీ లేకపోతే ప్రత్యర్థులు కానీ ప్రతిపక్షంగా కానీ చూడలేదు. వాళ్ళు కూడా అలా భావించాలని భావిస్తున్నాం. దయచేసి ఈసారి ఇప్పటికే ఇంకా టైం ఉంది కాబట్టి రాజకీయ పార్టీలో మమ్మల్ని గుర్తించి అవకాశం ఇస్తే మేము రాజకీయ పార్టీ ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మాల మహానాడు సంఘం వాళ్ళు సపోర్ట్ చేస్తాం. లేకపోతే మా అందరి తరపున మన సారు జగన్నాథ్ సారు వాళ్ళకి సపోర్ట్ చేసి మా మాల ఓట్లు పక్కకు పోకుండా మా మాలల వంత మాకే ఓటు వేసుకుంటాము. ఎవరికి మేము ఓటు వేయము. మాల సత్తా మేము చూపిస్తాం. దీన్ని అర్థం చేసుకుని ఇప్పుడైనా మీరు మేల్కోవాలని రాజకీయ పార్టీలు విన్నవిస్తున్నాం. మేము వచ్చేది వచ్చిండేది వచ్చేది కేవలం సమాజ సేవ కోసమే. మీ మనసు ఏం చెడు బాగుందో, ఎందుకు మాకు ఇవ్వటం లేదో మీరు మీకే మీరే ప్రశ్నించుకొని దయచేసి ఇప్పటికైనా మీ మనసులు మార్చుకొని మాలలకి అవకాశం కల్పించాలని అందరినీ సవినయంగా కోరుతున్నాను. నమస్తే.
దీనికి ఫస్ట్ ఇది రిజర్వేషన్ వచ్చింది మడకశిర తాలూకు. అప్పుడు కానీ ఒక మాలలంటే ఎవరు గుర్తించలేదు. ఇంతవరకు సామాజిక న్యాయం మాలలు జరగలేదు. మాలలంటే చాలా తక్కువ చూపుతో చూస్తున్నారు. ఇప్పుడు ఏదో డేటా చూపిస్తున్నారు, నాలుగు వేలే ఉండేదని చెప్తున్నారు. నాలుగు కాదు, మావి పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు పద్నాలుగు ఉండే పద్నాలుగు పద్దెనిమిది వేల ఓట్లు ఉన్నాయి. పద్దెనిమిది వేలు ఓట్లు ఉన్నా కూడా మేము చాలా మేము తక్కువ ఉన్నారు, మీకు ఇచ్చేలేదు అని ఇచ్చేస్తున్నారు. అంటే వాళ్ళకి పది తూర్లు ఐదు తూర్లు ఇస్తే నాలుగు తూర్లు ఇస్తే మాకు ఒక తూరు వద్దే, ఒక తూరు చూడండి, మాకు కూడా ఒక సామాజిక న్యాయం కల్పించండి మాలలకు ఇమ్మని మేము కాంగ్రెస్ పార్టీ నుండి కోరినాము. అన్ని పార్టీలు ఉన్నారు కదా, యా పార్టీ కావచ్చు, మేము కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా నేను మేము పాదయాత్ర జరిపినాము. రాయలసీమ విమోచన సమితి పాదయాత్ర చేసినాము. రఘువీరారెడ్డి ఎన్ని పాదయాత్రలు చేస్తే పూనుకో పూనుకున్నాము. వైసీ తిమ్మారెడ్డి, వైవి తిమ్మారెడ్డి లాంటి వాళ్ళ జతలో మేము పనిచేసినాం. అప్పటి నుంచి మాలలు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ తరపునే ఉన్నారు. ఇప్పుడు కూడా చాలా మంది ఉంటే కూడా మాలలు ఏమి చేయలేదు, ఏ పార్టీ కానీ ఏమి కానీ చేయలేదు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలిచి ఇక్కడ మా ఫస్ట్ ఎమ్మెల్యే సిద్దింగౌడ్ అని వాళ్ళు లింగాయత్స్ రెండే పర్సెంట్ ఉండేది వాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళు గెల్లారా, ఎమ్మెల్యేగా గెల్లారా? ఇంకా ఎవరో ఎంతెంత మంది ఉన్నారు, వాళ్ళంతా ఒక్కొక్కరు పర్సెంట్ రెండు రెండు పర్సెంట్లో ఉన్నారు. వాళ్ళందరూ ఎమ్మెల్యేలు అయ్యి మినిస్టర్ కాలేదా? అంటే మేము మాలలో ఎంత చులకన తీసుకున్నారు. రెండు కళ్ళు అంటారు, మాలా మాదిగంటే రెండే కళ్ళు, మాలా మాదిగంటే రెండు కళ్ళును ఒకే పక్క చూడాలే కానీ ఒక ఒక కన్ను పడిస్తారు, మాలల కన్ను పడిస్తారు. అది మాలల కన్ను పడచకూడదు, రెండు కళ్ళు ఒకే రకంగా చూడాలని నేను చేస్తూ మాలలకు ఎప్పుడే కానీ అవకాశం అవే కాక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నో ఉన్నాయి. యాభై నామినేట్ పోస్టులు ఎన్నో ఉన్నాయి. ఒకటైనా వాళ్ళు మాలలకు అవకాశం యా పార్టీలో కానీ ఏమే కానీ మాకు అవకాశం ఇవ్వకుండా పోయినారు. అంటే మా ఓట్లు మేము ఏం చేయాలి? పద్దె పద్నాలుగు వేల ఓట్లు మా ఉన్నాయి. మేము ఆ ఓట్లని మేము ఏం చేయాలి? ఎన్నో రోజులు మేము వేసినాం కదా ఓట్లు, మాకు ఒక్కరు అవకాశం ఇస్తే మేము కూడా మేము సద్వినియోగం చేసుకుంటాము. మాకు కూడా ఏమీ లేదా? మేము ప్రజలకు మేము ఇచ్చేసేది ఏమీ లేదా? రిజర్వేషన్ అనేది ఎందుకు వచ్చింది? రిజర్వేషన్ అంటే అందరికీ కదా, సమానమే కదా ఇది. వాళ్ళకి మూడు తూర్లు ఇస్తే మాకు ఒక తూర్లు వద్దే అని మేము అడుగుతుండేది. మన సామాజిక న్యాయం జరగలేదు, మాలలకు చాలా అన్యాయం జరిగింది మడకశిర తాలూకులో. అందుకు అవన్నీ అన్ని పార్టీలు కానీ అన్ని పార్టీల్లో మా అన్యాయం జరిగింది కాబట్టి మాకు న్యాయం చేకూర్చి మీ మీ ప్రెస్ మీట్గా మేము మాట్లాడుతున్నాము.
పత్రికా మిత్రులైన సోదరి సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. నేను మడకశిర నియోజకవర్గము మాల మహానాడు అధ్యక్షుడు. నా పేరు వచ్చేసి బిఆర్ పాండురంగమూర్తి. మడకశిర నియోజకవర్గము ఏర్పడి నుంచి వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు సంవత్సరము తర్వాత వెయ్యి తొమ్మిది వందల అరవై ఏడు వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో మాల మడకశిర నియోజకవర్గానికి అంటే షెడ్యూల్ కులాలకి రిజర్వేషన్ కల్పించినప్పటి నుంచి మాల సామాజిక వర్గానికి ఏ రాజకీయ పార్టీ కూడాను అవకాశం కల్పించలేదు. తర్వాత రెండు వే రెండోసారి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల మూడు దఫాలు కూడాను ఈ రిజర్వేషన్ జరిగిన తర్వాత మనము మాలల కులస్తులు, మాల సామాజిక వర్గం వాళ్ళు మాల మాదిగ అనేది ఇంకా మనం వేరు చేయకుండా అందరికీ కూడా సమానంగానే గత మూడు దఫాలు, తర్వాత ఇప్పుడు రెండవ దఫాలు జరిగినట్టు మూడు దఫాలు కూడాను వాళ్ళకు మనము సహకరించి మన సోదరులకి ఎన్నికలలో సహకరించి వాళ్ళని విజయ దించినాము. అదే మాదిరిగానే మాకు మాలలకు ఎటువంటి చిన్న చితకాలు కానీ ఏ పార్టీని కానీ అవకాశం కల్పించలేదు. మనము రాజకీయంగా, తర్వాత ఆర్థికంగా, అదేవిధంగానే ఇతరత్ర కానీ మన మాలలకు చాలా అన్యాయం జరుగుతున్నది. ఇక్కడ వచ్చేసి మనము ఎవరి మీద పోటీ అనేది కాదు ముఖ్యము, మనకు ఒక అవకాశం కల్పించండి. సామాజిక ఏదైతే సమాజంలో ఉందో మాకు కూడా ఒక అవకాశం కల్పించాలని నేను మాల మహానాడు సంఘం తరఫున కోరుకుంటూ, అదేవిధంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోవో సాధారణ ఎన్నికలలో మాల సామాజిక వర్గానికి అన్ని పార్టీల వారిని నేను కోరుకుంటూ, మాల సామాజిక వర్గం వారు మడకశిర నియోజకవర్గంలో సుమారుగా పద్నాలుగు వేల మంది ఓటర్లు ఉన్నారు. పద్దెనిమిది వేల దాకా ఓటర్ జనాభా సంఖ్య ఉంది. దీనిలో వచ్చేసి ఎక్కువగా విద్యావంతులు, ఉన్నత చదువులు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా చేసు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అదేవిధంగానే వాళ్ళు కొంతమంది తమ యొక్క అవకాశాలను కల్పించుకొని బయటి వాళ్ళు వస్తున్నారు. కానీ రాజకీయంగా మనకు ఎటువంటి అవకాశమును ఏ పార్టీ వాళ్ళు కూడా కల్పించలేదు. కాబట్టి నేను అన్ని రాజకీయ పార్టీ వాళ్ళకి మా మాల మహానాడు సంఘం తరఫున మీరు కూడాను మాకు సహకరించి వీళ్ళు కూడాను మనలో ఒకరుగా అనేటువంటి ఒక భావన కల్పించుకొని మాకు కూడాను ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరగబో సాధారణ ఎన్నికలలో అవకాశం కల్పించాలని నేను మాల మహానాడు సంఘం తరఫున ప్రతి ఒక్క పార్టీ వాళ్ళని వేడుకుంటూ, అదేవిధంగా నేను డిమాండ్ చేస్తున్నాను కూడాను. ఇదే కాక మాకు ఏదైతే సామాజిక న్యాయం జరగడం లేదో మన యొక్క సోదరులో జగన్నాథ్ ప్రసాద్ వచ్చేసి నేను స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నానని ఆయన చెప్పుకుంటున్నాడు. కాబట్టి ఆయనకి ఏ రాజకీయ పార్టీ వాళ్ళు సహకరించకపోతే మన మాల సామాజిక వర్గం నుంచి ఒక స్వతంత్ర అభ్యర్థి కూడా నిలబెట్టుకొని మన యొక్క మాల సామాజిక వర్గము ఓట్లను చీలిపోకుండా మనం కాపాడుకుంటామని కూడా ఇంకొక మాట కూడా నేను తెలియజేసుకుంటూ ఈ ఇచ్చిన అవకాశానికి మీ మీడియా మిత్రులందరికీ, నా యొక్క సోదరి సోదరుమణికి, తర్వాత నా యొక్క మాల మహానాడు సంఘము ఐదు మండలాల నుంచి వచ్చిన నా యొక్క మాల సభ్యులందరికీ నేను విన్నవించుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై మాల మహానాడు.
మేము ఇప్పుడు డైరెక్ట్ ప్రజలకు చెప్పినట్లే కదా. కాబట్టి ప్రియతమ మడకశిర నియోజకవర్గ ప్రజలారా.
మీరు బాగా ఆలోచన చేయండి. ఇంతవరకు మా మాల సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించలేదు ఎమ్మెల్యేగా. కాబట్టి ఈసారి మీరు మాకు ఈ ఒక అవకాశం ఇచ్చేసి నియోజకవర్గ అభివృద్ధికి మా వంతుగా మేము కృషి చేయటానికి మీరు సహకరిస్తారని అందరినీ ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. చెప్పాలా? ముందుగా నమస్కారం. నేను హల్లికెర జగన్నాథ్ ప్రసాద్ అని ఈ నియోజకవర్గము యొక్క ప్రజలే. మరి ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణము, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జరుగు అసెంబ్లీ ఎన్నికలందు నేను ఎమ్మెల్యేగా టికెట్ ఆశిస్తున్నాను. కానీ నేను వైసీపీ తరఫున ఆశించి ఉంటే, కానీ వైసీపీ టికెట్ రానందువలన నేను చివరి వరకు చూసి ఇండిపెండెంట్గా అయినా కానీ నిలబడటానికి నేను సిద్ధ సిద్ధపడినాను. ఇందుకోసము నా ఉద్యోగము కూడా నేను స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఉన్నాను. నా పేరు హల్లికెర జగన్నాథ్ ప్రసాద్, మా నాయనగారి పేరు హల్లికెర వీరతిప్ప, అమ్మ అమ్మ పేరు హెచ్ హల్లికెర నాగమ్మ. మాది హల్లికెర గ్రామమే, అగలి మండలము. కానీ మేము ఇక్కడ ఒక యాభై అరవై ఏళ్ళ నుంచి ఇక్కడే మడకశిరలోనే నేను పుట్టి పెరిగినందువలన ఇక్కడే మేము నివాసం ఉన్నాము. ఇప్పుడు ఉద్యోగరీత్యా అనంతపురంలో ఉంటుంది. ఇప్పుడు నేను జనవరి ముప్పై ఒకటి తేదీన నేను రిటైర్డ్ అయి ఉన్నాను. మరి ఎందుకు ఈ ఎమ్మెల్యేగా నేను నిలబడాలనుకుంటే, మేము గతంలో కూడా మేము కొన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని సేవలు చేసి ఉన్నాము. మేము కూడా ఏదో ఒక నియోజకవర్గానికి అభివృద్ధి కోసము కొన్ని పనులు చేయాలనే సంకల్పంతో నేను పదవీ స్వచ్ఛంద పదవీ విరమణ చేసి ఉన్నాను. అదిగాక మా సామాజిక వర్గానికి ఇంతవరకు ఎవరు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా టికెట్ ఇవ్వలేదు. నేను గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ప్రయత్నం చేశాను. అప్పుడు కూడా టికెట్ ఇవ్వనందున వీళ్ళ టికెట్లు ఇస్తారా లేదో తెలియదు. హైకమాండ్ వీళ్ళు లోకల్ లీడర్లు అడిగితే హైకమాండ్ చెప్తారు, హైకమాండ్ అడిగితే లోకల్ లీడర్స్ మీద చెప్తున్నారు. కాబట్టి మేము దీని మీద ఎటు తేల్చుకోలేకపోతున్నాం. కాబట్టి డైరెక్ట్గా ప్రజాక్షేత్రంలోనే పోదాము, ప్రజలనే తీర్పు కోరదాము, ప్రజలకు ఈ మా సమస్య తెలుపుదాము అని చెప్పేసి ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవాల్సింది. ఇది గతంలో కూడా మూడు టర్మ్లు అసలు నాన్ లోకల్ క్యాండిడేట్స్కి ఇచ్చారు. లోకల్ క్యాండిడేట్స్ అయితే ఇక్కడ ఉండే సమస్యలు తెలుస్తాయి, ఏ పరిష్కారాలు తెలుస్తాయి. అంతేగాని నాన్ లోకల్కి ఇస్తే ఏమొస్తుంది? నాన్ లోకల్కి ఇచ్చినంత వలన నియోజకవర్గం ఎక్కడ అభివృద్ధి చెందదు. కాబట్టి నియోజకవర్గ సమస్యలు తెలిసిన వాళ్ళకే ఈ బాధ్యతలు అప్పచెప్తే బాగుంటుందని అది కూడా మేము పార్టీలకి తెలిపి ఉన్నాము. తర్వాత
కట్ చేసుకోండి, కట్ చేసుకోండి. చెప్పండి.
నేను ఇక్కడ ఓటర్నే, ఇక్కడే మా మా ఇల్లు పొలాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి, దాంట్లో ఏదేమి లేదు. మా ఇల్లు మా ఇదంతా ఇక్కడే ఉంది. ఏమంటే ఉద్యోగరీత్యా నేను అనంతపురంలో ఉన్నాను, వస్తూ అంటా పోతా అంటాం. హౌస్ ఏమో ఖాళీగానే పెట్టుకున్నాం, మేము వస్తే ఉండే పోయేదానికి ఉంటుందన్నమాట హౌస్ ఏమో, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ ఇప్పుడు మేము మా మాల సామాజిక వర్గానికి ఇంతవరకు ఇవ్వలేదు. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పినట్లు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా రిజర్వేషన్ కొద్ది మాకు ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది. మరి గతంలో కూడా పదహైదు సంవత్సరాలు అప్పుడు కూడా ఇవ్వలేదు, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. మా మాల కులస్తులు కూడా ఎంతోమంది గతంలో మేము కూడా ఓట్లు వేసి ఉంటాం కదా, బట్ మమ్మల్ని ఎందుకు వాళ్ళు గుర్తించడం లేదు? ఒక మనిషి కాని తర్వాత రెండు కళ్ళు కూడా మనకు రెండు కళ్ళ మళ్ళీ చూడాలి ఈ ఎస్సీస్ని. ఒక కన్నుకే ఇంపార్టెన్స్ ఇస్తే ఇంకొక కన్ను లేకపోతే ఎంత ఉంటుందో అది అనుభవించాలంటే బాగా తెలుస్తుంది, కానీ చెప్పుకోవడానికి కాదు. కాబట్టి మేము ఈ నిర్ణయం మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మా మాకు కూడా కొంచెం మా మా దీన్ని గుర్తించండి అని చెప్పేసి మేము పార్టీ వాళ్ళని అభ్యర్థిస్తున్నాము. కానీ వాళ్ళు మాది పాపులేషన్ తక్కువ అంటున్నారు. పాపులేషన్ తక్కువ ఉంటే గతంలో ఎంతోమంది ఇండిపెండెంట్గా గెలిచినారు. కాబట్టి దాని జనాభా దీనికి దీనికి సంబంధమే లేదు. వ్యక్తి యొక్క లక్షణాలు చూడాలా, మంచివాడా చెడువాడా, లేదంటే ఏమైనా కానీ డెవలప్ చేయగలడా అనే నమ్మకము తీసుకొని విచారణ చేసి మంచి అభ్యర్థిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఎంతోమంది చదివినారు, బానిసలు కారాదు. ఉండే ఎమ్మెల్యే ఎప్పుడైనా కానీ మనము స్వతంత్ర వ్యక్తిత్వం ఉండే వాళ్ళే లీడర్లు కావాలి. కానీ మన స్వతంత్ర భావాలు లేకుండా ఒక కింద పనిచేసే వాళ్ళు అయితే నియోజకవర్గం అభివృద్ధి చెందని నేను తెలుపుతున్నాను. కాబట్టి
నాకు నాకు సపోర్ట్ చేయండి.
కాబట్టి నేను నేను ఇండిపెండెంట్గా నేను నిలబడ టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా నిలబడాలనుకున్నాను. కాబట్టి నాకు ప్రజలు తీర్పు ఇస్తారని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళడానికి నిశ్చయం చేసుకుని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి తర్వాత మీకు కూడా నేను ఆహ్వానించి ఇందు మూలంగా తెలుపుతున్నాను. మేము మేము అందరూ కలిసిమెలిసే ఉన్నాం, కానీ పార్టీలే దాన్ని గుర్తించడం లేదు. ఒకసారి మాకు అవకాశం ఇస్తే అవకాశం ఇచ్చి చూడండి, అన్ని సమానంగా చూడండి, మేమిద్దరూ మీకు రెండు కళ్ళు వంటి వాళ్ళం. మరి వాళ్ళు మా మా అన్నగారులకే మీకు ఇచ్చారు, మాకు ఇవ్వలేదు. కాబట్టి అది మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఇచ్చి మాకు ప్రోత్సహించండి. లేదా ప్రజల్లో ప్రజల్లో కూడా మేము ఇప్పుడు తీర్పు కోరుతున్నాము. ప్రజలందరూ మమ్మల్ని అర్థం చేసుకుని మా మాల సామాజిక వర్గానికి మీరు ఒక్కసారైనా అవకాశం ఇస్తారు. అందుకోసమే మీకు నేను పదే పదే అడుగుతున్నాను.